హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మేము మీ అత్త కోడలు ఛానల్ నుంచి మాట్లాడుతున్నామండి. అలాగే ఈరోజైతే మీకు మటన్ రైస్ కీమా malfouf చూపిస్తున్నానండి. దానికి కావలసినవి ముందుగా ఇగో ముందు మనం క్యాబేజీ ఆకులు తీసుకున్నామండి. అసలు ఇవి క్యాబేజీ ఆకులతో కాకుండా ద్రాక్ష ఆకులతో చేస్తారండి. మనకి ద్రాక్ష ఆకులు చాలా చోట్ల నేను ట్రై చేశానండి, అవి దొరకలేదు. ఇంకోసారి ద్రాక్ష ఆకులు దొరికితే మాత్రం తప్పకుండా వాటితో చేసి చూపిస్తానండి మీకు. క్యాబేజీ ఆకులతో కూడా చేయొచ్చండి. అందుకే మనం క్యాబేజీ ఆకులను కూడా తీసుకున్నాము. మీరు క్యాబేజీ తీసుకునేటప్పుడు అండి ఆకులు చినిగిపోకుండా కట్ చేయండి, ఆకులు ఉత్తినే చినిగిపోతాయి. అలాగే ఈ ఆకులను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం మిక్సీలోని టమాటా, ఎండుమిర్చి, కాజు వేసి ముందు ఇది కొంచెం బరగ్గా మిక్సీ చేసి పెట్టుకుందామండి. ఇదిగోండి, కాజు, టమాటా, ఎండుమిర్చి కొంచెం బరగ్గా మిక్సీ కొట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందామండి. ఇదిగోండి, మనం మల్ఫ్రూప్కి టమాటా అవి అయితే మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదండి, కాజు, టమాటా, ఎండుమిర్చి. అలాగే మనం ఇప్పుడు రెండు వందల యాభై గ్రాములు మటన్ కీమా తీసుకున్నామండి. అందులో ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇవ్వండి లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇది స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఉడకనిద్దామండి. ఎక్కువగా కాదండి, మీడియంగా ఉడికేలా పెట్టుకోండి. ఇదిగోండి, malfouf తయారు చేయడానికి రైస్ కూడా రెడీ చేసుకుంటున్నాము. రైస్కి ముందుగా వాటర్ పెట్టుకున్నామండి స్టవ్ మీద. వాటర్ బాగా మరిగింది కదండి, ఇందులో ఇప్పుడు రైస్ వేసుకుందాం.
చేశాను మ్యాథ్స్ డయాగ్రామ్లు ఎలా అలా చేసి
మనం రెండు వందల యాభై గ్రాములు మటన్ కీమాకి ఒక గ్లాసు రైస్ తీసుకున్నామండి.
తినేస్తాను, లేకపోతే నిన్ను
ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇది కొత్త వంటకం,
చేసి వాళ్ళని నేను ఆడిపిస్తాను. నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వు.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది కూడాను.
లేకపోతే బీట్ చేయలేను. జల్దీ ఆడిపియు.
సరే సరే, లడుము నోరు మూసుకో.
అలాగే ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే పలావాకు కూడా వేసుకుంటున్నామండి. అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందామండి. కొంచెం రైసు మీడియంలో ఉడికిన తర్వాత మనం malfouf తయారు చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇలాగే మీ ముందుకు కొత్త కొత్త వంటకాలతో వస్తామండి.
మా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఎందుకంటే కొత్త కొత్త వంటకాలతో మీ ముందుకు మేము వస్తున్నాము. అది మీరు హ్యాట్సాప్ చేస్తారని మేము అనుకుంటున్నామండి, కానీ మీరు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఎలా ఉన్నాడు? మీరు చూసి ఆచి తూచి అడుగేయాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడికిందండి మీడియంగాను. ఇప్పుడు ఈ మీడియంగా ఉడికిన అన్నాన్ని మన బిర్యానీకి రైస్ ఎలాగైతే ఉడకబెట్టుకుంటామండి అదేవిధంగా ఉడకబెట్టాలండి. ఇప్పుడు మల్ఫ్రూఫ్స్ రెడీ చేసుకుందాం అండి వీటితోని. ఇదిగోండి, మనం మటను ఉడకబెట్టుకున్నాం కదండి, లైట్గా ఉడకబెట్టుకున్నప్పుడు పెనం మీద కొద్దిగా వేడి చేసుకుందామండి. ఇందులో మనం ఆయిల్ వేయట్లేదండి, ఎందుకంటే మనం రైస్లో కలుపుకునేటప్పుడు ఆయిల్ వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే జీలకర్ర పౌడర్, గరం మసాలా, మసాలాలన్నీ కూడా కొద్ది కొద్దిగా వేస్తున్నామండి. ఎందుకంటే మనం మళ్ళీ కర్రీలో కూడా మనం మసాలాలు వేసుకుంటామండి. ఇవి పొడి పొడిగా వచ్చేలాగా మనం వేపుకోవాలండి. ఎందుకంటే వాటర్ అసలు ఉండకూడదండి. మనం malfoufs తయారు చేస్తాం కాబట్టి రైస్లో కానీ ఇందులో కానీ వాటర్ ఉండకూడదండి. పచ్చివాసన పోయేదాకా కొద్దిగా ఇలా వేయించుకుందామండి సిమ్లో పెట్టి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది కొత్త వంటకం అండి, చాలా బాగుంటుంది కూడాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఏదైనా వంటకం మనం ఇంట్రెస్ట్గా మనసు పెట్టి చేస్తేనండి చాలా బాగుంటాయి. అలాగే కొత్త కొత్త వంటకాలు కూడా ట్రై చేయడానికి బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ వంటకాన్ని, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీరు తిని మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి కర్రీ ఎలా ఉందో. మేమైతే టేస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంతకుముందు ఒకసారి వండానండి నేను, ద్రాక్షాకులతో వండానండి. అప్పుడు ద్రాక్షాకులు మేము గల్ప నుంచి తెప్పించుకున్నామండి, తెప్పించుకొని వండుకున్నామండి. ఇక్కడైతే ద్రాక్షాకులు దొరకలేదండి. ఇవ్వండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్లో కలుపుకుందాం. ఇదిగోండి, రైస్ మనం సగం ఉడికించి పెట్టుకున్నాం కదా, అందులో మనం వేపుకున్న కైమా వేసుకుందామండి. అలాగే ఒక టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని కరే కొత్తిమీరని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు అన్నం విడిపోకుండా కలుపుకుందామండి దీన్ని.
అలాగే కొద్దిగా కారం కూడా వేసుకుందామండి. ఆల్రెడీ మనం ఎండుమిర్చి టమాటా కూడా మిక్సీకి కోసి గ్రేవీకి రెడీ చేసుకున్నాం కదండి, అందుకని నేను తక్కువగా వేసానండి. అలాగే సాల్ట్ కూడా కొద్దిగా వేసుకుందామండి. మనం మటన్లో గార మసాలా సామాన్లు వేసాం కాబట్టి అండి ఇంకా ఇందులో వేయక్కర్లేదండి మసాలా సామాన్లు. మటన్ కీమాలో ఫ్రై చేసుకునేటప్పుడు వేసాం కదా. ఇందులో మీరు కారం వేసుకుంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. నేనైతే కొద్దిగా కారం వేస్తున్నానండి. కారం తగినంత వేసుకోండి తిన్నవాళ్ళు అయితే. కారం అక్కర్లేదు అనుకున్న వాళ్ళు అంటే కారం మానేయండి. మేమైతే కొద్దిగా వేసామండి కారాన్ని. ఇక చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని ఇలా తీసుకున్నాం కదా, అందులో మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చండి, తక్కువ కావాలంటే తక్కువగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా మడిచి ఇలా పెట్టి
ఇద్దరిని వదిలేస్తుంది, ఒకరిని మాత్రం మింగేస్తుంది. అందుకే ముగ్గురికి ముగ్గురు గెలవాలిరా, అప్పుడే వాళ్ళ ముగ్గురిని గ్రానీ వదిలేస్తుంది. చలో చలో లావాగాడ్ లావాగాడ్, మేము గెలవబోతున్నాము, నువ్వు మళ్ళీ వెళ్ళిపో.
వీటిని ఇలా రౌండ్ చేసి పెట్టుకోవాలండి.
అమ్మయ్య వచ్చేసానే, వచ్చాను.
దీన్ని కొద్దిగా
కానీ ఈ మూడుట్లలో ఏ ఏ మెట్లు ఎక్కాలబ్బా? ఒకటి, రెండు, మూడు. మనం ఎప్పుడు సోమరిపోతులేము కాబట్టి మనం ఎప్పుడు మూడో నంబరే తీసుకుందాము. ఫస్ట్ నంబర్ మనకు పనికిరాదు, సెకండ్ నంబర్ కూడా పనికిరాదు.
చూపించు. ఇదిగోండి ఫ్రెండ్స్, దీన్ని కొద్దిగా ఇలా దారంతో మనం కట్టుకోవాలండి.
మన అంచనా కరెక్ట్ అయింది.
ఎందుకంటే విడిపోకుండా ఉండాలంటే మనం దారంతో. ఇదిగోండి, మనం malfouf కూరకి కడాయి పెట్టుకొని నూనె పోసుకున్నాం కదండి. ఇందులో ఇప్పుడు ముందుగా ఉల్లిపాయ వేయించుకుందాం. ఉల్లిపాయలు బాగా మెత్తగా, ఉల్లిపాయలు కొద్దిగా బాగా ఎర్రగా వేగనిద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ కొట్టి పెట్టుకున్న కాజు, టమాటా, ఎండుమిర్చి వేసుకుంటున్నామండి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా ధనియాల పౌడరు, గరం మసాలా, జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకుందామండి. మనం ఉప్పు వేసి ఆల్రెడీ మిక్సీ కొట్టాం కదండి, అందుకని ఉప్పు వేయలేదు. కాసేపు ఉడికిన తర్వాత టేస్ట్ చూసుకున్నప్పుడు ఉప్పు వేసుకోవచ్చండి. ఇది కొంచెం బాగా వేగనిద్దామండి. ఇదిగోండి గ్రేవీ కొంచెం బాగా దగ్గరగా అయింది కదా, ఇప్పుడు ఇందులో మనం మల్ఫ్రూప్లు వేసుకుందామండి.
గోధుమ పెళ్ళంట, గోధుమ పెళ్ళంటావా? గోధుమ పెళ్ళంట.
ఇవి కాసేపు బాగా దగ్గరగా ఉడకనిద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, malfouf అయితే బాగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగు వేద్దామండి. అలాగే కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకుందామండి. కొంచెం బాగా దగ్గరగా అయిన తర్వాత దించేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి రైస్ మటన్ కీమా కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. ఓకే అండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రైస్ మటన్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లల కోసం అండి. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఇలాంటి వెరైటీగా చేసి పెడితే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే దీనికి రైస్ మటన్ కైమా కర్రీ అని పేరు పెట్టామండి. మీరైతే దీనికి ఏ పేరు పెడతారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.